నంద్యాలలోని గోల్డ్ షాప్లో వెండి పట్టీలు దొంగతనం చేసిన ఇద్దరు మహిళలు arrest. Nandyal one town police station పరిధిలోని ఫిబ్రవరి 12వ తేదీ మధ్యాహ్నం సుమారు 12:30 గంటల సమయంలో బంగారు అంగళ్ల వీధిలో ఉన్న హెచ్ఎం జ్యువెలర్స్ షాప్లోకి ఇద్దరు ఆడవాళ్లు వెండి పట్టీలు కొనుగోలు చేయడానికి వచ్చినట్లు నటించి షాప్లో సుమారు 17 తులాల గల వెండి పట్టీలను దొంగిలించారని ఈ ఘటనపై బాధితుడు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తు సమయంలో లభించిన సీసీ ఫుటేజ్ ఆధారంగా ఈ రోజు అనగా ఫిబ్రవరి 18వ తేదీ ఉదయం 11 గంటలకు Nandyal one town RTC bus stand out gate సమీపంలో 36 ఏళ్ల జ్యోతి మరియు 35 ఏళ్ల నరసమ్మ, వీరు బోయపల్లి గ్రామం, వాయల్పాడు మండలం, మదనపల్లి జిల్లా వారు అరెస్ట్ చేసి వారి వద్ద నుండి దొంగిలించబడిన సుమారు 17 తులాల గల వెండి పట్టీలను స్వాధీనం చేసుకున్నామని Nandyal one town CI inspector Sudhakar Reddy తెలిపారు.
ఈ నెల 12వ తేదీన నంద్యాల వన్ టౌన్ పరిధిలోని గోల్డ్ షాప్ లైన్లో ఉన్నటువంటి హెచ్ఎం జ్యువెలర్స్లో ఇద్దరు ఆడవాళ్ళు వెండి పట్టీలు, కాళ్ళ పట్టీలు కొనాలనే ఉద్దేశంతో హెచ్ఎం జ్యువెలర్స్ షాపుకు రావడం జరిగింది. ఆ షాపు ఓనర్ అయినటువంటి అబ్రార్ అనే అతన్ని మాటలో పెట్టేసి దాదాపు 17 తులాల వెండి పట్టీల్ని దొంగిలించడం జరిగింది. ఈ విషయంలో అబ్రార్ తండ్రి అయినటువంటి అల్తాఫ్ హుసేన్ ఇచ్చిన కంప్లైంట్ ఫిర్యాదు మేరకు మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ దొంగతనం కేసు నమోదు చేయడం జరిగింది. చేసిన తర్వాత షాప్లో ఉన్న సీసీ కెమెరాలు, తర్వాత ఈ మన కమాండ్ కంట్రోల్ ఉన్నటువంటి సీసీ కెమెరాలు అన్నింటినీ వెరిఫై చేసేసి ఆ ఇద్దరు వెండి పట్టీలు దొంగిలించిన ముద్దాయిలు వచ్చేసి వేముల జ్యోతి మరియు నర్సమ్మ అని చెప్పేసి, వాళ్ళ నేటివ్ వచ్చి బోయినపల్లి, వాయలపాడు మండలము, మదనపల్లి.